ఏం రైతు బంధు లేదు, ఏం లేదు.
ఆ.
ఇప్పుడు పింఛను ఇచ్చే రెండో తారీఖున పింఛను కూడా అయిపోయినాయి.
మీ పింఛను కూడా రావట్లేదా?
ఏ రావటం అయిపోయింది, నెల కా నెల అయినాయి,
నెల
ఆ.
నెల అయిపోయింది,
అయిపోయింది. ఇక ఇప్పుడు మరి ఆ నెల ఈ
ఆ.
ఏం లేదు.
నెల ఇస్తాడా లేకపోతే ఒకటే
ఆ.
ఈ ఆయన పేరేందో ఆయన గెలిచి కాంగ్రెస్ గెలిచిండు, మాకందరినీ దోసుకుంటాడు,
నెల చేస్తాడా?
దోసుకుంటాడా మొత్తం?
మొత్తం దోసుకుంటాడు.
ఆ. ఉమ్. ఆయన ఓ మొత్తం రైతులు రాజు చేస్తా అంటాడు.
అబ్బో అన్ని రైతులు బాగు చేస్తాడు, ఏ అందరికి బాగు చేస్తాడు.
ఆ. అంతేనా? ఉహుం.
అంతే మరి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడు అన్నింటిలో సౌత్ మంచిగా ఉంది.
ఆ.
రైతు బంధు వేసిండు, నెల నెల వేసిండు, పిచ్చి నెల నెల వేసిండు, అన్నింటి ఇచ్చిండు మంచి.
ఆ. ఆ. ఈయన వచ్చినాక ఈయన వచ్చినాక
ఇప్పుడు రెండేళ్ళు అయింది,
రెండు నెలలు అయిపోయింది.
ఆ, రెండేళ్ళు.
రెండేళ్ళు అయింది,
ఆ.
ఇప్పుడు రెండు నెలల మరి ఆ నెల ఈ నెల
ఏం లేదు. అది
మళ్ళా గెలుతాడా?
ఇస్తాడా లేకపోతే
ఓటేస్తారా?
ఇక అయిపోయాయి, వీడికి అయిపోయాయి ఇక.
ఆ? ఓ ఓటేయరు ఇక?
ఇగో అయిపోయాయి, కథమే ఇక.
ఆ.
సరే మార్పిద్దాం.
అంతేనా?
ఒక ఒక ఓ మంత్రి పోతే ఓ మంత్రి చేస్తారు కదా మంచిగా
ఓకే.
ఏమో చేస్తాడేమో అని మేము ఎత్తు చేసినాము.
అనుకున్నాం. కానీ
ఆ.
ఏం చేద్దాం మన ఇప్పుడు ఉరియా బస్తాలకు
ఎక్కువ ఈ
ఆ.
శిలా నా చోటు పోతే ఆడ నిలబడతా నేను, నేను తొక్కి నన్ను సవగొట్టాడా?
ఆహా, నిలబడు. ఆ.
అట్లా ఏం చేసిండు కేసీఆర్ ఇచ్చాడు.
ఆ.
పోతా పోతే కూటమి మీద పోయినా ఎత్తుకొని వచ్చేది.
ఆ.
గట్ల సంగతి ఆయన చేసిండు గట్లా.
ఆ. లైన్లో నిలబడతారా ఈ వయసులో కూడా?
నేను లైన్లో నాయకులు లేరు, నీ అసలు నిలబడతాను తెలుగులో తెలుసుకోండి.
ఆహా.
నా అసలు పోతే
ఆ.
ఇరవై.
తొక్కుతారు,
తొక్కుతారని భయానికి పోతలేవు.
పో పోతాంలే.
ఆ, ఇంతకుముందు ఎట్లుండే యూరియా బత్తాలకి? ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే యూరియా బత్తాలు? ఎమ్మటే దొరికేదా కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు పోతే రూమ్ మీద బొచ్చడు బస్తాలు వేసుకొని వచ్చేది, ఆ నిలబడలే లేదు.
ఆ. ఆ. మరి ఇప్పుడు యూరియా ఏంది, పంట ఎట్ట పండుతుందా?
ఇప్పుడు మొక్కజొన్న వేసినాము, ఒక్కొక్కరు తలకాయ పట్టుకొని కొట్టుకుంటారు.
ఆ. ఎందుకు?
ఆ యూరియా బస్తాలు దొరుకుతున్నది.
అంతేనా?
కోడియంగా పోయి నిలబడ్డా, శిలా నిలబడ్డా కూడా దొరుకుతాంలే, దొరుకుతాంలే.
సీరియల్ నిలబడ్డ దొరుకుతులే.
దొరికేటోళ్ళు దొరుకుతుంది, దొరికేటోళ్ళు లేదు.
ఆ.
గట్లే
మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఓటే అని వస్తే ఏం చెప్తావు నువ్వు?
మేము ఏమంటాం, ట్రేడ్ చెప్తా, మొక్క మీద చెప్తా.
డైరెక్ట్ ముఖం మీద.